హాయ్ అండి, welcome to our channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు ఒక మంచి మొక్కతో వచ్చానండి. ఈ మొక్క అందరికీ తెలుసు, నాకు తెలియదండి. ఈ మొక్క పేరు రాధా మనోహరం అండి. ఇది వేసవికాలంలో పూస్తాయి ఈ మొక్కల పువ్వులు. ఇవి రాత్రిపూట వికసించి మంచి సువాసన భరితమైనవండి. ఈ మొక్క చూస్తున్నారా? కాండానికి ఇరువైపులా కూడా సమాంతర ఈనెలాపం కలిగి ఉండి ప్రతి ఒక్క కొమ్మకి కూడా ప్రతి ఒక్క కనుపు కూడా పెరుగుతుంటే పువ్వులు పూస్తాయండి. మొదట ఈ పువ్వులు వికసించేటప్పుడు తెలుపు, లేత తెలుపు రంగులో ఉండి తర్వాత లేత గులాబీ రంగులోకి వస్తాయి. ఆ నెక్స్ట్ కొంచెం పరిపక్వతకు వచ్చేసరికి మనకి ఏ విధంగా వస్తాయంటే చూడండి, ఇక్కడ మనకు కనిపిస్తుంది కదా, ముదురు ఎరుపు రంగులో వస్తాయండి. చూడండి ఎంత గుత్తు గుత్తులుగా అందంగా ఆకులు కనిపించకుండా వస్తాయి. దీనికి ఆకులతో పాటు ఈ పువ్వు అనేది కాయలు పళ్ళు అవుతాయండి. ఈ పళ్ళులో కూడా పిక్కలు ఉంటాయి. ఇది ఒక అందానికే కాదండి, ఆరోగ్యానికి కూడా మేలు చేస్తుందని చెప్పాలి. వీటి యొక్క పువ్వుల యొక్క తెమ్మలు ఉంటాయి కదా, ఇవి తలనొప్పికి వాడతారండి. చర్మ సమస్యలకు వీటి యొక్క ఆకుల రసాన్ని పోస్తారండి. ఈ మొక్కకి ఇన్ని స్పెషాలిటీస్ ఉన్నాయి కాబట్టి ఈ మొక్కను మేము ముందుకు తీసుకొచ్చాను. దీని వయసు ఫోర్ మంత్స్ అండి. ఇది మనకి మొక్క పెరిగే కొలది మొత్తం జూబురికి వచ్చి అందంగా ఆహ్లాదంగా కూడా కనిపిస్తుంది. ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా పెరగవలసిన మొక్క. దీని యొక్క పళ్ళు నుంచి వస్తాయి కదండి పిక్కలు, ఆ పిక్కలు చెదకొట్టుకొని పొడుం చేసుకుంటే జీర్ణశక్తికి పనికొచ్చి మల విసర్జన ఫ్రీగా అవుతుందండి. మీకు కానీ ఈ మొక్క కానీ నచ్చి ఈ వీడియో నచ్చితే మీరు మీ పెరట్లో చిన్న కుండీలో వేసినా బాగా పెరుగుతుందండి మొక్క. తగినంత ఎండ వెలుతురు ఉంటే చాలండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. దీనికి మరొక పేరు రంగూన్ వల్లండి. ఈ రంగూన్ వల్లి ప్రతి ఇంట్లో ఉండి రంగుల హరివిలుగా ఉండాలని ఆశిస్తున్నాను. Thank you.